మా శ్రీవారు ఎంత నీట్గా రెడీ అయి కూర్చున్నాడో. ఏంటి నల్లటి పెడుతుంది అనుకుంటున్నారా? ఆహా చూడండి అవి ఏంటియో. అమ్మో అవి రోజుకు ఒక 3 2 తినాలటండి, హెల్త్కు చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆహా జీడిపప్పు ఏంటి ఆ వెరైటీలు అనుకుంటున్నారా? బెల్లం, రాగి పిండి, కొబ్బరి పిండి అండి. చక్కగా ఒక గిన్నె పెట్టి 2 స్పూన్ల నెయ్యి వేసి రాగి పిండిని బాగా వేయించాలి. గోల్డెన్ కలర్ వచ్చేసేపు వేయించేసాక చక్కగా కొబ్బరి పొడి కూడా వేసేసి మంచిగా వేగనివ్వాలి. చాలాసేపు వేగాలండి, సిమ్ములో పెట్టాలి. ఎందుకంటే మనకు ప్రాసెస్ ఏదైనా స్వీట్ చేసుకునేటప్పుడు ఇలాంటి మెత్తటి వేగాలంటే చాలాసేపు వేగాలి. వేగాక పక్కన పెట్టి ఒక గిన్నెలో బెల్లం వేసి కొన్ని వాటర్ పోసి మరగనివ్వాలి చాలాసేపు. అది మరిగాక అంటే బాగా ముదురు పాకం అవసరం లేదు, కొంచెం లేత పాకం వచ్చిన చాలు. అది మరిగినాక చక్కగా మనం వేయించి పెట్టిన రాగి పిండి, కొబ్బరి పొడి కూడా వేసి బాగా కలపాలండి. బాగా కలిపి అంటే దీన్ని కూడా మంచిగా ఉడకాలి. మనం ఇష్టం వచ్చినట్టు ఎక్కువ తక్కువ పోసుకుంటే బాగోదు. మన అన్నాన్ని ఒక్కొక్క కప్పుకు ఒక్కొక్కటే తీసుకున్నా నేను. చక్కగా ఏం చేసుకున్నాక ఆ పాకం వల్ల పోసేసుకొని చక్కగా యాలకుల పొడి, జీడిపప్పు, కిస్మిస్లు వేసి చక్కగా మనకు కావలసిన ఆకారంలో ఒత్తుకోవడమే. చల్లారిన పర్వాలే వస్తాయండి లడ్డూలు. లడ్డూలైన పర్వాలే ఒక గిన్నెకేసి కేక్ లాగా చేసుకున్నా ఓకే అండి, బాగుంటుంది. రాగి పిండి కొబ్బరి లడ్డు రెడీ. ఇది రోజు పొద్దున్నే ఒకటి తినడం వల్ల హెల్త్కు చాలా బెనిఫిట్ అండి, లేడీస్కు చాలా ఉపయోగం ఉంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.